ఆలీ అన్న సో అడ్వాన్స్ ఇస్తారా పరిస్థితి తీండే పర్సేది అడ్వాన్స్ అన్న హీరోకి అడ్వాన్స్ ఇస్తానని అన్నారు కదా అలీ గారు మళ్ళీ పెట్టేసారేంటి లోపల పర్స మీరు రండి ఇండియన్ కరెన్సీ ఇస్తే ఓ డాలర్స్ అరే అరే బొత్తన్నా అది డౌట్గా ఉంది నేను ట్రంప్ ఇస్తాను ట్రంప్ దేయ్

హీరో ఫ్రెండ్స్ మా హీరో ఫ్రెండ్ కొడుక్కి కూడా అలీ గారు సో నేను ఇది హీరోగా తీసుకోలేదు సో డైరెక్టర్ గా తీసుకున్నాను ఓకే ఎరీ టైం సో మీ ట్రంప్ డాలర్ కి ఒక సినిమా చేసేస్తామండి సూపర్ అండ్ థ్యాంక్ యూ శివాజీ అని చెప్పినట్టు నాకు నన్ను క్యారీ చేయడం నాకు చాలా ఇష్టం బట్ హీరోగా అనేది నేను అసలు ఆలోచన లేదు నా సినిమాలో హీరోలే నాకు డెమీ గార్డ్స్ లాగా వాళ్ళని నేను ప్రేమిస్తూ వాళ్ళ సూపర్ స్టార్స్ లాగా చూపించడం నాకు ఇష్టం సో అలాగే కంటిన్యూ అవుతాను సో కాబట్టి థ్యాంక్ యూ శివాజీ అన్న ఫర్ యువర్ లవ్ అండ్ అలాగే ఈ సినిమాలో మిగతా టెక్నీషియన్స్ అందరికీ విషయస్ చెప్తూ అలాగే ముఖ్యంగా లయ గారి గురించి చెప్పాలి సో ఎంతో గొప్ప సినిమాలు చేసింది ఆవిడ ఒకప్పుడు సో ఎన్నో నంది అవార్డ్స్ తీసుకున్నారు ఒక వెరీ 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 టాలెంటెడ్ యాక్ట్రెస్ మన తెలుగు అమ్మాయి సో ఎన్నో అద్భుతమైన సినిమాలు చేసి మళ్ళీ ఒక సెకండ్ ఇన్నింగ్స్ లాగా తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చారు సో ఆవిడకి నా బెస్ట్ విషస్ చెప్తున్నాను మంచి మంచి ఫిలిమ్స్ చేస్తున్నారు అండ్ ఈ సినిమా ట్రైలర్ చూసినప్పుడు ఆవిడకున్న అండ్ ఒక ఓల్డ్ ఇమేజ్ ఒకటి ఉంది కదా లయ అంటే చాలా సాఫ్ట్ చాలా స్వీట్గా ఉంటారని చూస్తే నాకు ఒక నిమిషం భయం వేసింది కత్తి పెట్టుకొని ఎలక్ట్రిక్ షాకులు పెడుతుంది మర్డర్లు చేస్తుంది ఇదేదో పెద్ద క్రిమినల్ ఫ్యామిలీ లాగా ఉంది సో అక్కడే ఒక అంటే ఒక ఆర్టిస్ట్ కొన్ని ఇమేజ్ని బ్రేక్ చేసి రైటింగ్ చేయడమే ఒక సూపర్ థాట్ అది సుధీర్ నిజంగా ఐ హ్యాట్స్ ఆఫ్ టు యూ సో నాకు బాగా నచ్చింది అలాగే వీడైతే రోహన్ అయితే వెరీ స్పెషల్ అప్రిషియేషన్ నేను చాలా గట్టిగా పగలబడిన నీ రెండు పంచులు చాలా బాగున్నాయి అండ్ ట్రైలర్లో వచ్చినాయి సినిమా అంతా కూడా చాలా బాగా చేసావు అనుకుంటున్నాను అండ్ అలాగే ఆల్ ది బెస్ట్ రోహన్ అలాగే లయ గారు కూడా ఇందాక కూర్చున్నప్పుడు అన్నారు సో ఏం చేస్తున్నాను అడిగాను అంటే మంచి సినిమాలు చేస్తున్నానండి కానీ సక్సెస్ పడాలి కదన్నారు సక్సెస్తో మీకు సంబంధం లేదండి మీరు ఎన్నో సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ చేసేసారు సో యూ డిజర్వ్ బెటర్ ఆపర్చునిటీస్ అండ్ రోల్స్ ఖచ్చితంగా మీకు వస్తాయని నేను నమ్ముతున్నాను అండ్ ఈ సినిమాతో ఇంకా ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాను అండ్ ఆల్ ద బెస్ట్ ఫర్ యువర్ జర్నీ అలాగే శివాజీ గారు సినిమాని ఎంత ప్రేమిస్తారనేదాని సినిమా సినిమా నుంచి మనం చూస్తున్నాం అన్నింటిలో ఇంకా కొత్త బాధ్యత ప్రొడ్యూసర్గా నిలబడి చేస్తున్నారు అండ్ సో ప్రొడ్యూసర్ అంటే చాలా కష్టాలు ఉంటాయి ఈ సినిమాని చాలా లిమిట్ టైంలో చాలా తక్కువ టైంలో చేసి ఈటీవీ వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ని ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు అండ్ కంగ్రాట్స్ అండ్ ఆల్ ద బెస్ట్ అండ్ ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి అలాగే ఈ సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధ పోసిని వీలైతే సీక్వెల్ తీయండి కుదిరితే ఈసారి థియేటర్లు వేసి తర్వాత ఓటీటీకి రండి సో సో మై బెస్ట్ విషెస్ చెప్తూ ఇంకెవర మర్చిపోయిండి సారీ అండ్ టీమ్ అందరికీ ఇంకొకసారి నా సజెషన్ ఏంటంటే కుదిరితే ఒక పాయా ఫంక్షన్ పెట్టుకోండి కుదిరితే అదే పాయా ప్రెస్ మీట్ పెట్టండి ఇక పాయా మీద ఏం చేస్తారు వచ్చిందా పాయా అంటే స్పెషల్ అలీగార్ గురించి ఓకే సో అలీగారు అంటే ఇక స్పెషల్ సో అలా అందరికి ఒకసారి కుదిరితే మాకు కూడా పంపించండి అవునా ఓకే ఎంత ఎక్సైట్ అవుతున్నారో పాయా అంటే సో థ్యాంక్ యూ అందరికి సో ఈ కుర్రోడు ఎవరు ఇట్లా కొంచెం మీకు కనిపిస్తున్నారా స్టేజ్ మీద పోలికలు నువ్వు ప్రజెంట్ రువా సో ఇప్పుడు నేను ఇప్పుడు నేనేం చేస్తున్నాను తెలుసా దాలిగారు రండి అలిగారు రండి అలిగారు రండి రెండు సక్సెస్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా ఇదిగో ఇది నీకు అడ్వాన్స్ మంచి హీరో అయిపో ఫ్యూచర్లో ఓహో వన్స్ అగైన్ టీమ్ అందరికి కాంగ్రాట్స్ చెప్తున్నాను సో గో ఫర్ ఇట్ ట్రైలర్ చాలా బాగుంది ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి ట్వెల్త్ ఈటీవీ విన్లో రాబోతుంది సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోసిని టీం అందరినీ బ్లెస్ చేయండి నాకు తెలిసి ఇది మీరు అందరూ బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తాను నమ్ముతున్నాను వన్స్ అగైన్ విన్నర్ ఇన్ యువర్ హ్యాండ్స్ ఈటీవీ విన్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అనిల్ గారు అందరికీ ఇంకొక చిన్న విషయం ఏంటంటే